హాయ్ అండి, welcome back to Satheeshnavi vlog. ఈరోజు vlog వచ్చేసి ఈవినింగ్ vlog అన్నమాట. అండ్ ముందుగా కొత్తగా మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొకటండి, ఈరోజు వచ్చేసి మా మమ్మీ అయితే ఫంక్షన్ ఉండే అయితే గృహప్రవేశం ఫంక్షన్, ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళింది. అండ్ మార్నింగ్ అయితే మా మమ్మీ 100 రోజుల పనికి పోయి వచ్చి ఫంక్షన్కి అయితే వెళ్ళిందన్నమాట. అందుకే ఇంట్లో కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదు. నిన్నటి కర్రీ ఉంటే దాంతోనైతే తిన్నాను. అండ్ ఈవినింగ్ టైంలో కర్రీ కోసం అయితే మేము ఇక్కడ కాకరకాయలు అయితే తెంపుతున్నాం అన్నమాట. మొత్తం కాకరకాయలు అయితే తెంపడానికి పెరట్లోకి అయితే వచ్చాము. చూడండి, మొన్న అయితే తెంపుకున్నాము. కాకరకాయలు తెంపి వారం రోజులు అవుతుంది. అండ్ ఇప్పుడు కూడా కొన్ని కాకరకాయలు అయితే వెళ్ళినాయి, బాగా అయితే వెళ్ళలే, నామందం అయితే వెళ్ళినాయి. అండ్ ఇక్కడ చూడండి, జాంకాయలు అయితే తెంపుకున్నాను. జాంకాయలలో వర్షాకాలం కదా, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పురుగులు ఉంటాయి. పండు పండు ఉన్న జాంకాయలు ఖచ్చితంగా పురుగులు ఉంటాయి. అందుకే ఒక దూరకాయ కూడా తెంపుకున్నాను. చూడండి, మనకి ఇన్ని కాకరకాయలు అయితే వెళ్ళినాయి. కాకరకాయలు తెంపుకొని ఇలా వచ్చేలోపు మాకు ఇక్కడ మామిడికాయ అయితే కింద పడైతే కనబడింది అన్నమాట. మా చెట్టుది ఫస్ట్ మామిడికాయ అట మేము తినబోయేది. అండ్ ఆ పడ్డ మామిడికాయకి పక్కకి ఇంకొక మామిడికాయ కూడా కనబడ్డది, పండు మామిడికాయ. చూడండి, అది కూడా చూడండి మనకి పండింది అని చూసి తెంపమంటే మా మమ్మీ అయితే ఇక్కడ తెంపుతుంది. చూడండి, కింద పడకుండా చెట్లలోనే ఆగింది, కింద పడితే పగిలేది. ఫైనల్లీ మాకు ఇక్కడ చూడండి, మా మమ్మీ హ్యాపీనెస్ చూడండి ఎంత. ఫస్ట్ టైం మేమైతే ఈ చెట్టు మామిడికాయ తినడం, ఎందుకంటే ఈ ఇయరే ఫస్ట్ టైం కాచిందన్నమాట ఈ చెట్టు. ఈ చెట్టు పెట్టి మినిమం ఒక 5-6 ఇయర్స్ అవుతుంది. 5-6 ఇయర్స్కి ఈ ఇయర్ కాచింది. చూడండి, మా హ్యాపీనెస్ ఈ కాయతో మొత్తం పోయిందన్నమాట. వర్షాకాలం కదా, వర్షాలు పడి మొత్తం కాయ నిండా పురుగులే అన్నమాట. కనీసం ఒక్క కాయ అయినా బాగుంటుంది అనే వారికి ఇది చూడండి ఎంత బాగుందో నిజంగా. టేస్ట్ మాత్రం పుల్ల పుల్లగా తీయ తీయగా భలే ఉండే. అండ్ సమ్మర్లో పండలే, ఇప్పుడు ఈ వర్షం పడంగా ఒక 10 కాయలు అయితే ఉన్నాయన్నమాట. ఒక 20 కాయలు అయితే పడ్డాయి. కానీ కోతులు అస్సలు ఉంచలేదండి, కోతులు తిని పడేసేవి. అవి తిని పడేయంగా ఒక 10 కాయలు అయితే మిగిలాయి. ఆ 10 కాయలలో ఫర్ the first time మేము టేస్ట్ అయితే చూసాము. చాలా అంటే చాలా బాగుంది. ఒకటేమో పురుగు, 2 కాయలకు పురుగులు ఉండే, ఒకటేమో ఇది మంచిగా ఉండే. ఫైనల్లీ టేస్ట్ అయితే చూసాం, బాగుంది. అండ్ ఇక్కడ మేము కాకరకాయలు తెంపాం కదా, ఆ కాకరకాయలను అయితే మంచిగా మా మమ్మీ కర్రీ చాలా బాగా చేస్తుంది. చాలా అంటే చాలా అంటే కాకరకాయ చేదు లేకుండా చేస్తుందండి. చేదు ఉంటే అస్సలు నేను తినను, చేదు లేకుండా చేస్తుంది. మనకి కాకరకాయలు చేదు రాకుండా ఉండాలంటే అందులో మంచిగా ఒక 2-3 సార్లు ఉప్పు వేసి కడిగితే ఆ చేదు అనేది పోతుంది. ఇంకా మన చెట్లది కాబట్టి టేస్ట్ బాగానే ఉంటుంది. ఈ కాకరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ ఒక ఆయిల్ వేసేసుకొని మా మమ్మీ ఇందులో మిర్చి ఆనియన్స్ ఎందుకు వేయడం లేదంటే నాది సి సెక్షన్ డెలివరీ అన్నమాట. సి సెక్షన్ డెలివరీ అయిన వాళ్ళు కనీసం ఒక 3 మంత్స్ వరకన్నా ఆనియన్స్ మిర్చి అయితే తినద్దు అని మా మమ్మీ ఇక్కడ ఓన్లీ నా కోసం ఆనియన్స్ మిర్చి వేయకుండా అయితే ప్రిపేర్ చేస్తుందన్నమాట. ఫైనలీ ఆయిల్ వేసుకొని తాలింపు ఉంటాయి కదా తాలింపు, అవి వేసుకున్న తర్వాత అండ్ అందులో పసుపు వేసుకొని మనం మంచిగా ఉప్పు వేసి కడుగు పెట్టుకున్న కాకరకాయలు అయితే వేసుకోవాలి. అందులో కోసం ఇక్కడ టమాటాలు అయితే కడుగుతుంది. టమాటాలు కడుక్కొని టమాటాలు అయితే బాగా కట్ చేసుకోవాలి. అండ్ చూడండి మనకి కొంచెం కుక్ అయింది కదా కర్రీ. ఆయిల్లో అనేది ఆ కర్రీ బాగా కుక్ అవ్వాలి, అప్పుడే మనకి చేదు అనేది పోతుంది. ఆయిల్లో కుక్ కాకపోతే చేదు ఖచ్చితంగా ఉంటుంది. మనం ఎప్పుడైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తామో మనకి ఆ కాకరకాయ అనేది చేదు రాకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి టమాటాలు అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ టమాటాలు కట్ చేసుకున్న టమాటాలను అయితే మనం చూడండి ఈ కర్రీలో అయితే వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మంచిగా కుక్ అయిందన్నమాట ఆయిల్లో. ఆ ముక్క అనేది ఆయిల్లో కుక్ అయితే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే రుచికి సరిపడినంత కారం ఇలా వేసుకొని ఒక 5 మినిట్స్ మనం బాగా కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ లోపు మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నిజంగా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అస్సలు చేదు అనేది లేదు. నేను నా చిన్నప్పుడు అస్సలు తినేదాన్ని కాదు. కాకపోతే ఈ సి సెక్షన్ వల్ల పెట్టే 2-3 కర్రీలు, అందులో ఒకటి కాకరకాయ, ఇక తినకుండా ఎలా ఉంటుంది చెప్పండి, తప్పదు కదా అని తిన్నా. కాకపోతే మా మమ్మీ నాకు తగ్గట్టు చేదు లేకుండా టేస్టీగా వండింది, టేస్ట్గా వండేదన్నమాట. ఫైనల్లీ చూడండి ఎంత బాగా కనబడుతుంది కదా కర్రీ. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇట్లా ఆయిల్ అనేది పైకి తేలి ఆడితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందన్నమాట. టేస్ట్ మాత్రం కిరాకు ఉండే అసలు. కొంచెం కర్రీతోనే ఇంత అన్నం తిన్నా నేను. అది నాకు 3 పూటలు అయితే అవుతుంది ఇంతంత కర్రీ, కానీ చాలా బాగుండే. ఫైనల్లీ ఇక్కడ మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందన్నమాట. ఈ కర్రీ కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు చాలా రోజుల నుంచి మా మమ్మీని సున్నుండలు అయితే చేయమని చెప్తున్నా. ఇది నిన్న అయితే కట్ చేసి పెట్టుకుంది బెల్లము. నిన్న కొన్ని పనుల వల్ల వీలైతే కాలేదు. అండ్ ఇవాళ దానికోసం అయితే ప్రిపేర్ చేస్తుంది. సున్నుండలు అంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత తింటే బాగా బలమాట. అందుకే మా మమ్మీ నా కోసం అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడ సున్నుండల కోసం మినపప్పుని బాగా దోరగా అయితే ఎంచుకోవాలి. చూడండి కలర్ అయితే చేంజ్ అవుతుంది కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా వేయించుకోవాలి.
ఓకే, ఇక్కడ మనకి కలర్ చేంజ్ అయింది కదా. వీటిని అయితే ఇప్పుడు మంచిగా ఏమైనా ఉంటే చెరుగుకోవాలన్నమాట. చెరిగితే మనకి ఏమైనా ఉంటే పోద్ది, అందులో ఏమైనా చెత్త గిట్ట ఉంటే పోద్ది. ఇది వేడివేడిగా ఉంది కదా, కొద్దిసేపు అయితే మనము ఫ్యాన్ గాలికి అయితే పెట్టుకోవాలి. మిక్సీ పడతాం కదా, అలా వేడివేడిగా పడితే మనకి మిక్సీ అనేది ఖరాబ్ అవుతుంది. మేమైతే కొద్దిసేపు ఫ్యాన్ గాలికి అయితే పెట్టి తర్వాత మిక్సీ అయితే పట్టుకున్నాము. ఈ పప్పుని బాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం బెల్లం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వేసి కూడా మనము మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ బెల్లంను మినపప్పుని మిక్సీ అయితే పట్టుకున్నాం కదా, ఇది చూడండి ఇక్కడ చూపించిన విధంగా అయితే పట్టుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుండే లడ్డూలు. నేను ఫస్ట్ టైం తిన్నా, చాలా అంటే చాలా బాగుండే. అండ్ హెల్దీ కూడా, మనకి బెల్లం కూడా హెల్దీనే అండ్ మినపప్పు కూడా హెల్దీ. అండ్ ఇందులో మనకి నెయ్యి కూడా వేస్తారు కాబట్టి నెయ్యి కూడా హెల్దీ. అంటే హెల్దీ ఐటమ్స్తోని హెల్దీ ఫుడ్ అన్నమాట. చూడండి, ఇక్కడ నెయ్యి వేసి మంచిగా కలుపుకోవాలి. మనకి ఎలాంటి ముద్దలు చూడండి, చేతికి వచ్చేటట్టు ముద్దలు వచ్చేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ ముద్దలు చూడండి, మా మమ్మీ ముద్దలు కడుతుంది కదా, నెయ్యి సరిపోయిందన్నమాట. ముద్దలు వచ్చిందంటే నెయ్యి సరిపోయినట్టు. అండ్ ఇలా ముద్దలు కట్టుకున్న తర్వాత మాకు ఒక 10-15 అయితే లడ్డూలు అయితే ప్రిపేర్ అయినాయి అన్నమాట. నిజంగా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుండే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ పిల్లలకు వెళ్తే చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట. పిల్లలకు ఖచ్చితంగా రోజుకు ఒక లడ్డు అన్న పెట్టాలి. ఎందుకంటే ఇలాంటి హెల్దీ ఫుడ్ పెట్టడం వల్లనే వాళ్ళు హెల్దీగా ఉంటారు. వాళ్ళు హెల్దీగా ఉంటేనే మనం బాగుంటాం కదా. పిల్లల ఆరోగ్యం కన్నా ఇంకేం కావాలి చెప్పండి. అండ్ మా మమ్మీ గృహప్రవేశానికి వెళ్ళిందని చెప్పాను కదా, అక్కడైతే రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారన్నమాట. రిటర్న్ గిఫ్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇందులో గాజు ఐటమ్ అన్నమాట, చాలా బాగుంది. ఎందుకు 2 పీసెస్ అయితే వచ్చాయి కదా. వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.